ఈ వారం Simha Rassi వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మెరుగైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. స్థిరాస్తి కొనుగోలు వంటివి బాగా ఉపకరిస్తాయి. విద్యా సంబంధిత ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబ వ్యవహారాల్లో ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. గతంలో ఏర్పడినటువంటి చిరాకులన్నీ కూడా పటాపంచలవుతాయి. వ్యవహారిక విషయాల్లో విజయాలు అవలీలగా చేజిక్కించుకోగలుగుతారు. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే కేతుగ్రహం, రాహుగ్రహం ఈ రెండు గ్రహాలు కూడా అప్పుడప్పుడు ఆటంకాలని కలిగిస్తాయి. కాబట్టి ఈ దోష నివృత్తికై చేసేటువంటి ప్రక్రియల్ని పరిశీలించినట్టయితే విష్ణు సహస్రనామం పారాయణ బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఓం నమో నారాయణాయ అనేటువంటి మహామంత్రం మీకు రాహు ద్వారా, కేతు ద్వారా ఏర్పడేటువంటి ప్రతిబంధకాలని ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఇక రాగి పాత్రలు, మినుములు ఈ వారం మీరు దానం చేసినట్టయితే గ్రహాల యొక్క ప్రతికూలత నుంచి బయటపడగలుగుతారు, శుభ ఫలితాలు పొందగలుగుతారు. చేయదగినటువంటి కార్యాలని పరిశీలించినట్టయితే స్థిరాస్తి కొనుగోలు వంటివి ఈ వారం మీకు బాగా ఉపకరిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి.